పెళ్లి అయి ఏడాది తిరగకుండానే అప్పుడే ఆసక్తికర విషయంతో మనందరి ముందుకు వచ్చేసిన కీర్తి సురేష్. ఇక నేను శైలజ, మహానటి, నేను లోకల్ వంటి ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్ని తెలుగులో అందుకుంది కీర్తి సురేష్. కీర్తి సురేష్కి ఎంతో క్లోజ్ ఫ్రెండ్ అయిన హీరోయిన్స్లలో సమంత ముందు ఉంటుంది. సమంత ఒక టాప్ హీరోయిన్ అయినప్పటికీ స్మాల్ యాక్టర్గా అడుగుపెట్టిన కీర్తి సురేష్ని ఎంతగానో సపోర్ట్ అందించేది. ఇంకా కీర్తి సురేష్ పెళ్లి చేసుకోవడంలో సమంత ముఖ్య పాత్రగా వహిస్తూ వచ్చింది. ఇక ఎంతో కాలంగా ప్రేమించుకుంటున్న కీర్తి సురేష్ ఇక పెళ్లి పీటలెక్కి ప్రొఫెషనల్ లైఫ్ కన్నా పర్సనల్ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్న సమంత మాటను ఎంతో గట్టిగా బలంగా అయితే నమ్ముతూ వచ్చేసింది. సమంత ఇచ్చిన బెస్ట్ సజెషన్ కీర్తి సురేష్ గట్టిగా ఫాలో అయిందట. ఈ విషయాన్ని తన పెళ్లి తర్వాత ఇటీవల ఒక పాడ్కాస్ట్లో తెలియజేసుకుంటూ వచ్చింది. అటువంటి కీర్తి సురేష్ తన పర్సనల్ లైఫ్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తూ ఇప్పుడు మరో గుడ్ న్యూస్తో మనందరి ముందుకు వచ్చేసింది. ఇప్పుడు బేబీ బంప్తో ఉన్న కీర్తి సురేష్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏడాది తిరగకముందే పండంటి బిడ్డకు జన్మ ఇవ్వబోతున్నావా అంటూ అభిమానులు ఆసక్తికర ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఇటీవల లైవ్లో సైతం ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటే ఆ ప్రశ్నపై మాత్రం కీర్తి సురేష్ మౌనం పాటిస్తూ వచ్చేసింది. అంగీకారం అభిమానులు ఇక తన మౌనాన్నే అంగీకారంగా అభిమానులు ఇంకా స్ట్రాంగ్గా ఫాలో అవుతూ విషయాన్ని నమ్ముతూ వచ్చారు. అయితే ఈ విషయంపై కీర్తి ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.